ఓం నమో వెంకటేశాయ. tirumala tirupati భక్తులకు శుభవార్త. వైకుంఠ ఏకాదశి మరియు ద్వాదశికి సంబంధించిన టికెట్స్ ఏమి ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎలా బుక్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకి మనకి వైకుంఠ ఏకాదశి అంటే జనవరి పదో తారీఖు నుంచి పది రోజుల పాటు మనకి మూడు వందల రూపాయలు దర్శనం టికెట్లు అందుబాటులో రానున్నాయి. ఆ ఇరవై నాలుగో తారీఖున ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుని ఒకసారి మనము ఆరుగురు వరకు బుక్ చేసుకోవచ్చు. ఆరుగురు ఆధార్ కార్డులు దగ్గర పెట్టుకుని మనము ప్రయత్నించాలి. కానీ అమౌంట్ ఎవరో కూడా debit card and credit card కాకుండా యూపీఐ నెట్ బ్యాంకింగ్ని వాడుకుంటే మీకు టికెట్లు ఈజీగా దొరికే అవకాశం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించవలసిందిగా కోరుచున్నాము. అలాగే సామాన్య భక్తులకి ఫ్రీ దర్శనం టోకెన్లు వైకుంఠ ఏకాదశికి సంబంధించి తిరుమలలో ఒక కేంద్రంలో అందుబాటులో ఉంచబోతున్నారు. అలాగే కింద టీటీడీ మన తిరుపతి కింద శ్రీవారి పాదం విష్ణు నివాసం శ్రీనివాసం నివాసంలో కూడా మనకి ఆ విష్ణు వైకుంఠ ఏకాదశి పది రోజులకి సంబంధించి టోకెన్స్ విడుదల చేస్తారని చెప్పి మన టీటీడీ ఈఓ శ్యామలరావు గారు తెలిపారు. ఈ భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాము. ఇది నిజంగా మహా అద్భుతమైన అవకాశాన్ని. ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకి ప్రతి ఒక్కళ్ళు కూడా అందుబాటులో నెట్ కనెక్షన్ చూసుకుని, బ్యాంకులో అమౌంట్ చూసుకుని కూర్చో దగ్గర కూర్చుని ఆ యాప్ ద్వారా ప్రయత్నించండి. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల మీకు దర్శన భాగ్యం కలగాలని ఆ నమో వెంకటేశ్వరుని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ. ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తుంటాం. నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.